రెండు తెలుగు రాష్ట్రాల్లో వరద బాధితులకు విరాళం అందజేసిన టాలీవుడ్ సెలబ్రిటీలు ఎవరెవరో చూద్దాం. Power star Pawan Kalyan, deputy CM of Andhra Pradesh, 6 కోట్ల రూపాయలను విరాళం అయితే అందజేశారు. అదేవిధంగా రెబల్ స్టార్ ప్రభాస్, అతను ఎంత మంచి మనసు మనకు తెలుసు. దాదాపు 5 కోట్ల రూపాయలను విరాళం అందజేశారు రెండు తెలుగు రాష్ట్రాలకి వరద బాధితులకి. అదేవిధంగా జూనియర్ ఎన్టీఆర్, ఎన్టీఆర్ వరద బాధితులకి ఎప్పుడు సాయం అందించడం ఎప్పుడు ముందుంటాడు. ముందుగా ఈయన స్పందించింది, కోటి రూపాయల విరాళం అందజేశారు. నందమూరి నటసింహం బాలయ్య బాబు కోటి రూపాయల విరాళం అయితే అందజేశారు. అదేవిధంగా అల్లు అర్జున్, ఆయన కూడా ఎంత మంచి మనసు మనందరికీ తెలిసిందే. పుష్ప తగ్గేదేలే అన్నట్టుగా ఆయన కూడా కోటి రూపాయలు ఇచ్చి విరాళం అందజేశారు వరద బాధితులకి. సూపర్ స్టార్ మహేష్ బాబు, మరి ఆయన కూడా ఏం తక్కువ కాదన్నట్టుగా ఆయన కూడా కోటి రూపాయల విరాళం అయితే అందజేశారు. అదేవిధంగా మెగాస్టార్ చిరంజీవి, ఆయన ఎంత మంచి మనసు మనందరికీ తెలిసిందే. బ్లడ్ బ్యాంక్తో పాటు ఎన్నో సహాయ కార్యక్రమాలు అందజేసిన ఆయన ఈరోజు వరద బాధితుల కోసం కోటి రూపాయలు విరాళం అయితే అందజేశారు. టైర్ 2 హీరోల్లో ఉన్నటువంటి విశ్వక్సేన్ తన వంతు సాయంగా 10 లక్షల రూపాయలు సాయం అయితే అందించారు. అదేవిధంగా సిద్ధు జొన్నలగడ్డ, అతి తక్కువ కాలంలో బాగా ఫేమస్ అయినటువంటి హీరో, హార్డ్ వర్కింగ్ పర్సన్ అయినటువంటి సిద్ధు జొన్నలగడ్డ 30 లక్షల రూపాయలను వరద బాధితులకి విరాళం అయితే అందజేశాడు. మాటల మాంత్రికుడు గురూజీ త్రివిక్రమ్ శ్రీనివాస్, ఆయన 25 లక్షల రూపాయలను వరద బాధితులకు సాయం అయితే అందజేశాడు. వైజయంతి మూవీస్, చలసాని అశ్వనీ దత్ గారి సంస్థ, ఈ సంస్థ కూడా వరద బాధితులకి 25 లక్షల రూపాయలు అయితే విరాళం అయితే అందజేశారు. అనన్య నాగల్ల, ఈమె యాక్ట్రెస్, తెలుగు యాక్ట్రెస్, ఈమె 5 లక్షల రూపాయలను విరాళం అయితే అందజేశారు. యాంకర్ శ్రావంతి గారు, ఈమె 1,00,000 రూపాయలు విరాళం అయితే అందజేశారు.